హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జానీ. ఈరోజు వీడియోలో ఇనిస్టెంట్ దోశ చూపించబోతున్నాను. ఈ ఇనిస్టెంట్ దోశని ఇంట్లో కేవలం 5 నుంచి 10 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. అలాగే ఈ ఇనిస్టెంట్ దోశల్ని మార్నింగ్ టిఫిన్గా కానీ ఈవినింగ్ స్నాక్స్గా కూడా చేసుకోవచ్చండి. పిల్లలకి లంచ్ బాక్సుల్లో పెట్టడానికి కూడా చాలా బాగుంటుందండి. ఈ ఇనిస్టెంట్ దోశల్ని బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చండి. అంత ఈజీ ప్రాసెస్ ఈ దోశలు. ఇక ఈ దోశలకి టమాటా, ఉల్లిపాయ, వెల్లుల్లి చట్నీ వంటివి కాస్త పుల్లగా ఉండే చట్నీతో తింటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. అలాగే ఇవి చేసుకునే టైం లేనప్పుడు కూడా ఇంట్లో ఉండే ఆవకాయతో తిన్న ఈ దోశలు చాలా రుచిగా ఉంటాయండి. ఈ ఇన్స్టెంట్ దోశల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోవాలండి. నేను ఇక్కడ గోధుమ పిండి తీసుకుంటున్నానండి. గోధుమ పిండి బదులు మైదా పిండి అయినా తీసుకోవచ్చు. అందులోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, 2 రొమ్మల కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. అందులోనే హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, 1 table spoon red chilli flakes కూడా వేసుకోవాలండి. మీ దగ్గర అవి లేకపోతే కొద్దిగా కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత అందులోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఎక్కడ ఉండలేకుండా దోసపిండి మాదిరిగా కలుపుకోవాలి. అయితే పిండిని మరీ గట్టిగా అలాగని జారికగా కాకుండా మీడియంలా ఉండేలాగా కలుపుకోవాలి. నేను ఇలా వీడియోలో చూపించే విధంగా రిబ్బన్ కన్సిస్టెన్సీలో కలుపుకుంటే పిండి సరిపోతుందండి. దోశలు పైన క్రిస్పీగా లోన సాఫ్ట్గా బాగా వస్తాయి. ఈ పిండిని ఎంత బాగా కలుపుకుంటే దోశలు అంత చక్కగా హోల్స్ పడుతూ చక్కగా వస్తాయండి. బాగా కలుపుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకుని వేడి చేసుకోవాలి. అది బాగా హీట్ అయ్యాక ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని గరిటెతో కొద్ది కొద్దిగా తీసుకుని దోశ మాదిరిగా వేసుకోవాలి. అయితే ఈ దోశ మరీ పలచగా వేసుకుంటే దోశ సరిగ్గా రాదండి. కాబట్టి కాస్త మందంగా ఉండేలా వేసుకోవాలి. అలాగని మరీ ఎక్కువ మందం వేసుకోవద్దు, మరీ పలసగా కూడా వేసుకోవద్దు, సమానంగా వేసుకోండి. ఈ విధంగా దోశ వేసుకున్నాక దానిపైన చుట్టుపక్కల కాస్త ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఈ రెసిపీని పిల్లలకి చేసినట్లయితే ఆయిల్కి బదులు నెయ్యి కూడా వాడుకోవచ్చండి. అప్పుడు దోశ మరింత రుచిగా ఉంటుంది. పిల్లలు ఎంతో ఇష్టంగా కూడా తింటారు. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి దోశని ఒక సైడు బాగా కాల్చుకోవాలి. అలా కాలిందనుకున్నాక దోశని రెండో సైడు తిప్పుకుని లైట్గా కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా కాల్చుకున్నాక సర్వ్ చేసుకుంటే చాలు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఇనిస్టెంట్ దోశ రెడీ అయిపోయినట్టే. వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి. ఈ వీడియోని మీ బంధువులకి, స్నేహితులకి షేర్ చేయండి.